కొందరితో మాట్లాడితే మనలో తెలియని ఉత్సాహం వస్తుంది. కానీ మరికొందరితో మాట్లాడితే ఏ తప్పు చేయకపోయినా మన మీద మనకే విరక్తి కలుగుతుంది. ఎందుకు? మనం శారీరక ఆరోగ్యం కోసం డైట్ చేస్తాం, కానీ మానసిక ఆరోగ్యం పాడు చేసే నెగిటివ్ పీపుల్ విషయంలో మాత్రం ఎందుకు రాజీ పడతాం? మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో మీకు తెలుసా? ఈ వీడియోలో మనం టాక్సిక్ మనుషుల్ని ఎలా గుర్తించాలి, వారితో రిలేషన్ ఎలా తెంచుకోవాలి, ఆ తర్వాత వచ్చే గిల్ట్ని ఎలా అధిగమించాలో తెలుసుకుందాం. నెగిటివ్ మనుషుల లక్షణాలు, వారితో బంధం తెంచుకోవాలంటే అసలు ముందు వారు ఎవరో తెలియాలి. ఈ ఐదు రకాల మనుషుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ వన్, బాధితులు. వీళ్ళు ఎప్పుడు తన కష్టాల గురించే మాట్లాడతారు. అందరూ వాళ్ళకి అన్యాయం చేస్తున్నారని ఫీల్ అవుతూ ఉంటారు. సెకండ్ టైప్ పీపుల్, విమర్శకులు. వీళ్ళు మీరు ఏం చేసినా అందులో తప్పు వెతుకుతారు. మీ ఎదుగుదలను చూసి అసూయపడతారు. థర్డ్ పీపుల్, మ్యానిపులేటర్. వారి అవసరాల కోసం మిమ్మల్ని వాడుకుంటారు. మీకు సహాయం కావాల్సి వచ్చినప్పుడు కనిపించరు. ఫోర్త్ పీపుల్, గాసిపర్. మీ దగ్గర వేరే వాళ్ళ గురించి చెడుగా చెప్పేవాడు వేరే వాళ్ళ దగ్గర మీ గురించి ఖచ్చితంగా చెడుగా చెప్తాడు. Fifth people, the energy vampire. వీళ్ళతో పది నిమిషాలు మాట్లాడితే మీ ఎనర్జీ మొత్తం పోయినట్టు అనిపిస్తుంది. అసలు వీళ్ళని దూరం పెట్టడం ఎందుకు? మీ మెదడు ఒక ఇల్లు అనుకుంటే అందులో చెత్తను నింపే వాళ్ళకి అద్దెకెందుకు ఇస్తున్నారు? ఆ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మీదే కదా. నెగిటివ్ పీపుల్స్ మీ ఆశయాలను నీరుగారుస్తారు. మీరు నేను ఇది సాధిస్తాను అంటే వారు నీ వల్ల కాదు అంటారు. మానసిక ఒత్తిడి వల్ల బీపీ, నిద్రలేమి వంటి సమస్యలు వస్తాయి. ఇలాంటి వాళ్ళని ఎలా దూరం పెట్టాలో ప్రాక్టికల్ స్టెప్స్ చూద్దాం. ఇది ఒక్క రోజులో అయ్యే పని కాదు. దీనికి ఒక పద్ధతి ఉంది. First, set boundaries. వారితో గడిపే సమయాన్ని తగ్గించండి. ఫోన్ కాల్స్ తగ్గించండి. నో చెప్పడం నేర్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇప్పుడు వేరే పని ఉందని, నేను తర్వాత మాట్లాడతానని సున్నితంగా చెప్పండి. Second, don't explain too much. మీరు వారితో ఎందుకు మాట్లాడటం లేదో వివరణ ఇస్తూ కూర్చోకండి. ఎందుకంటే వారు మిమ్మల్ని అర్థం చేసుకోరు, తిరిగి మీ మీదకే నెట్టేస్తారు. Next, mute or unfollow. Social మీడియాలో వారి పోస్టులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే నిర్మోహమాటంగా మ్యూట్ చేయండి. మీ మనశ్శాంతే ముఖ్యం. Next, the grey rock method. వారితో మాట్లాడాల్సి వస్తే చాలా క్లుప్తంగా, ఎమోషన్ లేకుండా అవును, కాదు, ఓకే అన్నట్లుగా సమాధానం చెప్పండి. అప్పుడు వారికి మీతో మాట్లాడటం బోరు కొడుతుంది. మీరు ఒక గ్రే రాక్ లాగా అయిపోండి, ఎటువంటి ఆసక్తి లేనట్లు. నెక్స్ట్, ఆ తర్వాత వచ్చే గిల్ట్ నుంచి బయటపడటం ఎలా? మీరు అనుకోవచ్చు, వాళ్ళు మా బంధువులే కదా, నా చిన్నప్పటి స్నేహితులే కదా, దూరం పెడితే నేను చెడ్డవాడిని అవుతానా అని మీకు అనిపించవచ్చు. గుర్తుంచుకోండి, self care is not selfish. ఒక మునిగిపోయే పడవ నుంచి ప్రాణాలతో బయటపడడం నేరం కాదు.
మీ గౌరవాన్ని తగ్గించే చోట ఉండకపోవడమే మంచిది. ఈ జీవితం చిన్నది, దాన్ని మంచి మనుషుల మధ్య, పాజిటివ్ ఆలోచనల మధ్య గడపండి. నెగిటివ్ మనుషులను వదిలేయటం అంటే వారిని ద్వేషించడం కాదు, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం. ఫ్రెండ్స్, మీ జీవితంలో కూడా ఇలాంటి నెగిటివ్ వ్యక్తులు ఉన్నారా? మీరు వారిని ఎలా ఎదుర్కొంటున్నారు? కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.